సర్దార్ గౌతు లచ్చన్న జయంతి, ప్రపంచ దోమల దినోత్సవం, జిల్లాలో కేంద్రీయ విద్యాలయాల నిర్మాణ పనులు ప్రారంభం తదితర అంశాలతో కూడిన పల్నాడు జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. రచన ఆకాశవాణి పల్నాడు జిల్లా ప్రతినిధి కొత్తపల్లి శ్రీను. భారతదేశంలో సర్దార్ పటేల్ తర్వాత అదే స్థాయిలో సర్దార్ గౌరవం పొందిన వ్యక్తి గౌతు లచ్చన్న అని పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు అన్నారు. గౌతు లచ్చన్న జయంతి సందర్భంగా జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో గత నెల 16వ తేదీన ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలుగు రాజకీయాల్లో ఆయన గొప్ప నాయకుడని, ఆయన జీవితం ఆదర్శప్రాయమని ఎస్పీ కొనియాడారు. పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేటలోని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం నందు జిల్లా మలేరియా అధికారి కె రవీంద్ర రత్నాకర్ ఆధ్వర్యంలో గత నెల 20వ తేదీన ప్రపంచ దోమల దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్యాధికారి కార్యాలయం నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిఎంఓ కె రవీంద్ర రత్నాకర్ మాట్లాడుతూ 1893వ సంవత్సరంలో సర్ డాక్టర్ రొనాల్డ్ రాస్ అనే బ్రిటిష్ డాక్టర్ ఈ మలేరియా వ్యాధి పారాసైట్ వల్ల వ్యాపిస్తుందని ప్రయోగపూర్వకంగా నిరూపించారు. అందుకుగాను ఆయనకు ప్రపంచ ప్రఖ్యాత నోబెల్ అవార్డు ఇవ్వడం జరిగింది. దోమల వల్ల malaria, filaria, chikungunya, dengue, మెదడు వ్యాపు వ్యాధులు వ్యాపిస్తాయని ప్రజలందరూ తమ బాధ్యతగా ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రైడేగా భావించాలని తెలిపారు. జిల్లాలో కేంద్రీయ విద్యాలయాలకు త్వరలో భవన నిర్మాణ పనులు చేపడతామని నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గత నెల 17వ తేదీన రొంపిచర్ల మండలంలో కేంద్రీయ విద్యాలయం నిర్మాణానికి ప్రతిపాదిత స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మాచర్ల, తాళ్లపల్లి వద్ద కూడా పనులు మొదలుపెట్టి త్వరగా పూర్తి చేసి అందుబాటులోకి తీసుకొస్తామని ఎంపీ తెలిపారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్త్రీ శక్తి పథకం ఆడబిడ్డలకు వరమైందని పల్నాడు జిల్లా ఇన్ఛార్జి మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. గత నెల 29వ తేదీన కారంపూడిలోని ప్రభుత్వ కార్యాలయాల ప్రాంతంలో సూపర్ 6 పథకాల అమలుకు కృతజ్ఞతగా బహిరంగ సభ నిర్వహించారు. సభలో మంత్రి రవికుమార్ మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో 64 లక్షల మందికి పెన్షన్లు అందిస్తున్నామన్నారు. కొత్తగా వితంతువులు 1.11 లక్షల మందికి పెన్షన్లు అందజేశామన్నారు. అర్హులైన దివ్యాంగులు పింఛన్లను తొలగించబోమని తెలిపారు. రాష్ట్రాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేసి విద్యావంతులైన 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి కల్పనే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు జీవితం భావితరాలకు ఆదర్శమని జిల్లా కలెక్టర్ పి అరుణ్బాబు తెలిపారు. గత నెల 24వ తేదీన పల్నాడు జిల్లా కేంద్రమైన నర్సరావుపేట కలెక్టర్ కార్యాలయంలో టంగుటూరి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. టంగుటూరి ప్రకాశం పంతులు చిత్రపటానికి పూలమాలలు వేసి జిల్లా కలెక్టర్ తదితరులు నివాళులర్పించారు. పేదరికంలో పుట్టి పూటకూళ్ళలో పనిచేస్తూ ఉన్నత విద్యావంతునిగా, పత్రికా సంపాదకునిగా, ప్రజా నాయకునిగా, స్వతంత్ర సమరయోధునిగా, ముఖ్యమంత్రిగా ఎదిగి సంపాదించిన దానిని ప్రజలకే పంచి పేదవాణిగా మరణించిన మహనీయుడని, వీరి జీవితం అందరికీ ఆదర్శమని కలెక్టర్ పేర్కొన్నారు.
ప్రజలు, ప్రజా ప్రయోజనాలే ఫస్ట్ అనే నినాదంతో ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని పల్నాడు జిల్లా నూతన కలెక్టర్ కృతికా శుక్లా పేర్కొన్నారు. శనివారం జిల్లా కేంద్రమైన నరసరావుపేట కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్గా కృతికా శుక్లా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు సమన్వయంతో ప్రభుత్వ పథకాలు సక్రమంగా అమలు చేసి జిల్లా అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. 2016-18 కాలంలో ఉమ్మడి గుంటూరు జిల్లా జాయింట్ కలెక్టర్గా పల్నాడు ప్రాంతంలో విరివిగా చేసిన పర్యటనలు తనకు ఉపయోగపడతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. రైతులకు సాగు మెలకువలు తెలియజేసేందుకు ఏర్పాటు చేసిన మెగా కిసాన్ మేళా వేదికగా వినుకొండ మార్కెట్ యార్డులో గత నెల 19వ తేదీన వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో మెగా కిసాన్ మేళా నిర్వహించారు. చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులతో కలిసి మంత్రి అచ్చెన్నాయుడు ఈ మేళాను ప్రారంభించారు. ఈ సందర్భంగా నూతన విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, డ్రోన్లు, డ్రిప్ ఇరిగేషన్ ట్రాక్టర్లు, స్ప్రేయర్లు, పశుసంవర్ధక, పట్టు పరిశ్రమ, ఉద్యాన శాఖ, మత్స్యశాఖ, బ్యాంకింగ్ సేవలు తదితర రంగాలకు చెందిన 150 స్టాళ్లు ఏర్పాటు చేశారు. శాస్త్రవేత్తలు రైతులకు పంట రక్షణ, అధిక దిగుబడి కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఉద్యాన పంటల పెంపకం, డైరీ, పౌల్ట్రీ, గొర్రెల పెంపకం వంటి అనుబంధ రంగాల్లో లాభాలు సాధించే మార్గాలపై రైతులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రానికి ఊహించలేనంత సాయం అందిస్తుందన్నారు. మరిన్ని వార్తా విశేషాలతో అక్టోబర్ నెల సమాచార లేఖలో కలుసుకుందాం. ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం, vijayawada.